ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. స్వీయ రచన తెలుగు ధీర శతకమునందలి మరో పద్యాన్ని ఆవిష్కరిస్తున్నాను. ఆలకించి స్పందించవలసిందిగా నా మనవి. విద్య నేర్చుకొలది విజ్ఞానియగును, రచన చేయు కొలది రచయితగును, సేవ చేయు కొలది సేవాగ్రణీయగు, తెలుసుకోర మేటి తెలుగు ధీరా. ఆ ఆ విద్య నేర్చుకొలది విజ్ఞానియగును, రచన చేయు కొలది రచయితగు, ఆ సేవ చేయు కొలది సేవాగ్రణీయగు, తెలుసుకోర మేటి తెలుగు ధీరా. తెలుగు ధీరుడా, మేటైన తెలుగువాడా, విద్య నేర్చువాడు విద్యార్థి. విద్య నేర్చుకునే కొద్దీ గొప్ప విజ్ఞానిగా తయారవుతాడు అని అభిప్రాయం. అభ్యాసం కూసు విద్య. అభ్యాసం చేస్తూ పోతే విద్య దానంతట అదే సులువుగా తేలిగ్గా వస్తుంది అని అభిప్రాయం. కనుక ఓ కళను, అద్భుతమైన విద్యను సాధించాలి అంటే ప్రతి కళ ఒక విద్య కనుక కళను కళాత్మకంగా అభ్యాసముతో నిరంతర సాధన చేస్తూ అద్భుతమైనటువంటి కళను పండించుకోవచ్చు అని అభిప్రాయం. ప్రతి కళకు ఓ తపన, జిజ్ఞాస, పట్టుదల, శ్రద్ధ ఉన్నట్లయితే ఏ విద్య అయినా విద్యను అర్థించేవాడు గొప్ప విజ్ఞానిగా రూపుదిద్దుకుంటాడు అని అభిప్రాయం. అలాగే మనలో కలిగిన భావాల్ని ఈ చుట్టూ ఉన్న సమాజంలో, ప్రకృతిలో ప్రతి వస్తువును చూసినప్పుడు అనుభూతి చెందిన భావాన్ని వ్యక్తపరచడానికి కలం పట్టి రాస్తూ పోతే అద్భుతంగా మనలో గొప్ప రచయిత బయటకు వస్తాడు. అంటే రచనలు చేస్తూ పోతే గొప్ప రచయితగా మారుతాడు అని అభిప్రాయం. అలాగే కష్ట సమయాల్లో, ఆపదల్లో, అవసరమైన నిస్సహాయ స్థితిలో ఉన్న వారికి కొంత మానవీయ కోణంలో సేవ చేస్తూ పోతే, సేవ చేయంగా చేయంగా మానవ విలువలతో కూడినటువంటి ఓ సేవా రంగాన్ని ఎంచుకొని సేవ చేస్తూ పోతే సేవ చేసేవారిలో సేవాగ్రగణ్యుడవుగా నీవు రాణిస్తావు అని అభిప్రాయం. సేవ చేసే వారిలో గొప్పవాడిగా నీవే పేరు గడిస్తావు అని అభిప్రాయం. కనుక విద్య కోసం అర్థించడం, రచనలు చేసే అలవాటును పెంచుకోవడం, సేవ చేసే మానవీయ కోణముతో జీవించడం అనేది మనిషి ఓ అద్భుతమైన ఓ మంచి అభిరుచిగా, ఆసక్తిగా మానవీయ కోణములో ప్రయత్నించాలి అని ఈ సూక్తి తాలూకు తెలియజేస్తూ ఉంది. మిత్రులారా, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. మీ అమూల్యమైన కామెంట్ చేయగలరని విశ్వసిస్తూ ఇట్లు మీ సాహితీ మిత్రుడు, అంధకవి, రసానంద కవి, కవిరాజా dr chinnavula Venkata Rajareddy, వ్యవస్థాపక అధ్యక్షులు, తెలుగు కళ్ళం సాహితీ సమితి, కర్నూలు. ధన్యవాదాలు.